అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోను చివరి వరకు చూడాలి, ఎందుకంటే ఇది సాధారణ రాశి ఫలితం కాదు. ఓం శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం, కేరళ గురుజీ గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహిదేవి దశమహ విద్యలు ఉపాసకం చేసిన గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఎలాంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయం, కోర్టు సమస్యలు, మీకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి ఫోన్ చేయండి. మీకు తప్పకుండా సమాధానం దొరుకుతుంది. Phone number nine five four two six three seven two zero six. నమ్మకంతో ఫోన్ చేయండి. ఇది మకర రాశి వారి జీవితంలో నిప్పులా కాల్చే ఒక నిజం బయటపడే సమయం. ఫిబ్రవరి ఆరు, ఏడు ఈ రెండు తేదీలు మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళని చూపిస్తాయి. మీ సహనాన్ని పరీక్షించిన కారణాన్ని చెబుతాయి. మీ జీవితంలో ఆలస్యం ఎందుకు జరిగిందో కూడా వివరించాయి. ఈ నిజం వినగానే మీ మనసు కాలిపోతుంది, కానీ ఆ నిప్పే మిమ్మల్ని బలంగా చేస్తుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో జై శనిదేవ్ అని కూడా కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మకర రాశి. ఈ రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారినే మకర రాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే ముందుగా మకర రాశి వారు వారి జీవితంలో ఎలా ఉంటారు, వారి స్వభావం, లక్షణాలు ఎలా ఉంటాయి? మకర రాశి వారు అంటేనే బయటకి ఎంతో కఠినంగా కనిపించే వ్యక్తులు, కానీ లోపల మాత్రం చాలా సున్నితమైన మనసు, ఐస్ కరిగినట్టే కరిగిపోతుంది. వాళ్ళకి లోపల ఎంత బాధలు ఉన్నా బయటికి మాత్రం చిరునవ్వుతోనే కనిపిస్తారు. మోసమైనా మాట్లాడరు. అందరికీ సహాయం చేయాలనే గుణం చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. తమ అవసరాలను చివర్లో పెడతారు, వేరే వాళ్ళ అవసరాల కోసమే బతుకుతారు. అందుకే దేవుడు మీకు నిప్పు లాంటి నిజం చూపించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు మాటతో కాదు, నిజం కాల్చితేనే మారుతారు.
ఇక ముఖ్యమైన విషయానికి వచ్చినట్లయితే నిప్పు లాంటి నిజం, అసలు దీని అర్థం ఏంటి? ఈ నిజం అంటే ఏంటి? ఇది ఒక చిన్న మాట కాదు, ఇది సాధారణ విషయం కాదు, అంత అంత తేలికగా తేల్చే విషయం అస్సలే కాదు. ఇది జీవితాన్ని చీల్చే నిజం. ఉదాహరణకి మీరు నమ్మిన వ్యక్తి మీ వెనుక కుట్ర చేస్తున్నారు, కుటుంబంలో దాచిన నిజం, డబ్బు విషయంలో జరిగిన మోసం, మరియు ఉద్యోగంలో మీపై వేసిన నింద, ప్రేమలో నాటకం. ఇంతకాలం మీ మనసు చెప్పింది నిజమే. ఇప్పుడు ఆధారాలతో మీకు ఈ కుట్రలు జరిగినవి అన్నీ తెలుస్తాయి. ఒక మకర రాశి వ్యక్తి పది సంవత్సరాలు ఒక వ్యక్తిని నమ్మాడు. డబ్బు, పేరు, సంబంధాలు అన్నీ అతనికి అప్పగించాడు. ఫిబ్రవరి ఆరో తారీఖున ఒక ఫోన్ కాల్ రావచ్చు, ఒక మెసేజ్ రావచ్చు, ఒక మాట కూడా రావచ్చు. అంతే, మీకు జరిగిన అన్యాయం అన్ని నిజాలు బయటపడతాయి. మొదట కన్నీళ్ళు వస్తాయి, తర్వాత కోపం వస్తుంది, ఆపై మనసు శాంతిగా మరియు కుదుట పడుతుంది. ఎందుకంటే ఇక మోసం జరగదు మీ జీవితంలో. ఇక ధనం విషయంలో బయటపడే ఆ నిప్పు లాంటి నిజం ఏంటి? ఈ రెండు రోజుల్లో అంటే ఫిబ్రవరి ఆరు ఏడో తారీఖులో మీ డబ్బు ఎక్కడో ఆగిపోయింది, ఎక్కడ ఆగిపోయిందో కూడా తెలుస్తుంది. ఎవరు లాభపడుతున్నారో కూడా తెలుస్తుంది. మీరు ఎంత నష్టపోయారు, మిమ్మల్ని ఎవరు మోసం చేశారు అని కూడా అర్థమవుతుంది. మొదట బాధేస్తుంది, కానీ అదే నిజం మీ ఆర్థిక జీవితానికి కొత్త దారిని వెతుకుతుంది. ఇక ఉద్యోగ వ్యాపారంలో ఎలాంటి నిప్పు లాంటి నిజాలు బయటపడతాయి? ఉద్యోగస్తులకు మీకు సీనియర్ అంటే మీ వెనకాల మీ సీనియర్ నటన బయటపడుతుంది. మీపై నింద వేసిన వ్యక్తి కూడా బయటపడతాడు. నిజాయితీకి విలువ పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు భరించిన అవమానానికి విధి న్యాయం చేస్తుంది. ఇక వ్యాపారులకు మీ భాగస్వామి వలన ఎటువంటి నష్టాలు వచ్చినా కూడా మీ భాగస్వామి అసలు స్వభావం ఈ రెండు రోజుల్లో బయటపడుతుంది. లాభం దాచిపెట్టిన నిజం కూడా తెలుస్తుంది. నష్టం చేస్తున్న ఒప్పందం తెగిపోతుంది. నిప్పు కాల్చిన బూడిదలోంచి బంగారమే పుడుతుంది. ఇక కుటుంబం, ప్రేమ విషయంలో ఎలాంటి నిప్పులాంటి నిజాలు బయటపడతాయి? మకర రాశి వారు కుటుంబం కోసం తమను తాము ఎంతగానో త్యాగం చేస్తారు. కానీ ఈ రెండు రోజుల్లో ఎవరు నిజంగా మీవారు, ఎవరు మీకోసం ఉన్నవారు, మరియు ఎవరు అవసరానికి నటిస్తున్నారు, ఎవరు మీ వెనక మాటలు మాట్లాడుతున్నారు అన్నీ ఒక్కసారిగా అర్థమవుతాయి. బాధపడతారు, కానీ ఆ బాధే మీకు విముక్తిని, అంటే కష్టాల నుంచి మరియు బాధల నుంచి విముక్తి కలిగిస్తుంది.
ఇక ఈ రెండు రోజుల్లో శనిదేవుడి పాత్ర ఎంతవరకు ఉంటుంది? చాలామంది శనిదేవుడు అంటే భయపడతారు. శని పట్టింది, శని కష్టం, శని శాపం అని అంటారు. కానీ మిత్రులారా, శనిదేవుడు శిక్షించే దేవుడు కాదు. శనిదేవుడు న్యాయాధిపతి. ఆయన పని శిక్ష కాదు, ఆయన పని నిజం బయట పెట్టడం. అందుకే శనిదేవుడి ప్రభావంలో నిజం నిప్పులా తెలుస్తుంది. ఇక మకర రాశి అండ్ శనిదేవుడు ప్రత్యేక బంధం ఏంటి? మకర రాశికి అధిపతి ఎవరు? శనిదేవుడు. అందుకే మకర రాశి వారి జీవితం సాధారణంగా ఉండదు. ఆలస్యం, పరీక్షలు, ఒంటరితనం, మౌనం ఇవి అన్నీ శని శిక్షలు కాదు, ఇవి శిక్షణ. శనిదేవుడు మకర రాశి వారిని ఉక్కులా తయారు చేస్తాడు. ఇక శనిదేవుడు నిజాన్ని నిప్పులా ఎందుకు చూపిస్తాడు? శనిదేవుడు మాటలతో చెప్పడు, సూచనలు ఇవ్వడు, వార్నింగ్ ఇవ్వడు. నేరుగా నిజాన్ని ఎదురుగా పెట్టేస్తాడు. ఎందుకంటే మకర రాశివారు అనుమానం ఉన్నా పట్టించుకోరు, మోసం తెలిసినా మౌనంగా ఉంటారు, బాధను భరిస్తారు. అందుకే శనిదేవుడు అంటాడు, ఇంకా భరించవద్దు, కాబట్టి నిప్పు లాంటి నిజం తెలుసుకో అని అంటారు. ఫిబ్రవరి ఆరు, ఏడు ఈ రెండు రోజుల్లో శనిదేవుడు తీర్పు చెబుతాడు. ఎవరు మీవారు, ఎవరు శత్రువులు, ఎవరు నటిస్తున్నారు అన్నీ స్పష్టంగా తెలుస్తుంది. శనిదేవుడే మీకు చూపిస్తాడు. ఇది శిక్ష కాదు, విముక్తి అనుకోండి. ఇక ఈ రెండు రోజుల్లో మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి ఆరు లేదా ఏడో తేదీన నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. శని మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మనసులో క్షమాభిక్ష కోరుకోండి. అప్పుడు నిప్పు శాపం కాదు, వరం అవుతుంది. శని మంత్రం ఏంటంటే ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మకర రాశి వారికి ఈ నిజం మిమ్మల్ని కూల్చడానికి కాదు, మిమ్మల్ని పైకి లేపడానికి. మీరు చాలా భరించారు, ఇప్పుడు మీ సమయం వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మకర రాశి వారు అని కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మనం రేపటి వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.